దేవుని మహాకృపను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు ప్రభుకి వందనాలు, కృతజ్ఞతలు. మీకు కూడా నా వందనాలు. దేవుడు మేము దీవించును గాక. ఈ సమయంలో మరొకసారి మత్తయి సువార్త పోయిన ఎపిసోడ్లో 11వ అధ్యాయం 28, 29 వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు 8వ అధ్యాయంలో 5 నుంచి 13 వచనాల వరకు ఉన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. మత్తయి సువార్త 8వ అధ్యాయం 5 నుంచి 13 వచనం వరకు ఉన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను, వృత్తాంతం మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఒక శతాధిపతి కనబడుతున్నాడు. యేసయ్య కపెర్నహూముకి వెళ్ళారు. యేసుప్రభు కొండ మీద ప్రసంగం 5, 6, 7 3 అధ్యాయాలు చేసి దిగారు. దిగిన తర్వాత ఆయన కెపర్నహూముకి వెళ్ళారు. కెపర్నహూముకి వెళితే కెపర్నహూములో ఒక శతాధిపతి ఉన్నాడు. ఈ శతాధిపతి యొక్క భార్య పర్సనల్ అసిస్టెంట్, వ్యక్తిగత సహకారి, పక్షవాతంతో బాధపడుతున్నాడు. అందుని బట్టి శతాధిపతికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ పరిస్థితిలో శతాధిపతి యేసు దగ్గరికి వచ్చి ఆయన వేడుకొని చివరికి ఆయన దగ్గర ఆ పక్షవాతం గల తన శిష్యుని యొక్క లేక తన సహాయకుని యొక్క స్వస్థత పొందుకొని వెళ్ళాడు. ఒక మాట ఉంది లోకంలో, వినదగిన ఎవరు చెప్పినా అని. అవును, ఎవరు మంచి చెప్పినా వినాలి. వాడు క్రైస్తవుడా, హిందువుడా, ముస్లిమా కాదు మనకు కావాల్సింది, చిన్నోడా పెద్దోడా కాదు కావాల్సింది. మంచి చెప్తే ఎవరైనా వినాలని మన పెద్దలు నేర్పారు. అలాగే మంచి ఎవరి దగ్గరైనా మనం నేర్చుకోవచ్చు. క్రైస్తవుడి దగ్గరే కాదు, యూదుడి దగ్గరే కాదు, మంచి ఎవరి దగ్గర నేర్చుకో. ఇక శతాధిపతి యూదుడు కాదు కానీ రోమియుడు. కానీ ఈయన మనకు నేర్పుతున్న పాఠాలు 5 ఈరోజు మీకు తెలియచేస్తాను. శతాధిపతి అప్పుడు పరిపాలనలో ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు. రోమీయులు యూదా భూభాగాన్ని, ఇశ్రాయేలును పరిపాలన చేస్తున్న దినాలు అవి. కాబట్టి అధికారంలో ఉన్నవాడు కాబట్టి యేసుక్రీస్తుని మా ఇంటికి రా అని కబురు పెట్టవచ్చు. మా ఇంటికి రావయా అనాలి, అంటాం కూడా మనలాంటి వాళ్ళు అధికారంలో ఉంటే. కానీ శతాధిపతి అధికారంలో ఉన్న మామూలు అధికారి కాదు, 100 గ్రామాలో లేకపోతే 100 మంది మీదో అధికారి ఆయన. ఆయన కింద 100 మంది పనిచేస్తున్నట్టుగా నా కింద ఉన్న వారిని ఇది ఏమంటే చేస్తారు అని అన్నాడు కదా, అంచేత 100 మంది మీద అధికారినా. అంత అధికారంలో ఉన్న వాడు కూడా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా దేవుని దగ్గరికి వచ్చాడు. ఈరోజు చాలామంది క్రైస్తవులను చెప్పుకుంటూ ఆదివారము 2 గంటలు జరిగే ఆరాధనకి వెళ్ళడానికి చాలామంది వెళ్ళలేకపోతున్నారు. 2 గంటల్లో ఒక గంటకి వెళ్ళట్లేదు, ఆఖరి గంట వెళ్తున్నారు.
ఆ గంట కూడా రావడానికి అనారోగ్యం ఉందండి, పనులున్నాయండి, రకరకాల బిజీ అండి అని చెప్పేవాళ్ళు మనం చూస్తున్నాం. నేటి దినాల్లో క్రైస్తవులకు శతాధిపతి నేర్పుతున్న పాఠం ఏంటంటే, నువ్వే స్థితిలో ఉన్నా, నువ్వెంతటి స్థితిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, అధికారంలో ఉన్నా, ధనవంతుడైనా, బలవంతుడైనా, ఉన్నత స్థితిలో ఉన్నా, ఎన్ని పనులున్నా ప్రభు దినం ఆదివారం ప్రభు దగ్గరికి రావడం నేర్చుకో. ఈ శతాధిపతి దేవుని దగ్గరికి వచ్చాడు. రెండోది మీరు చదువుకోండి, మత్తయి 8:5-5లో దేవుని దగ్గరికి వచ్చాడు. మత్తయి 8:6 వచనంలో దేవుడిని వేడుకొన్నాడు. దేవుని దగ్గరికి వచ్చిన వ్యక్తి దేవుని దగ్గర దేవునికి ప్రార్థన చేసుకున్నాడు. నీవు దేవుని మందిరానికి వెళ్ళేది రాజకీయం చేయడానికో లేకపోతే మరొక దానికో మరొక దానికో కాదు, పదవుల కోసం కాదు, అధికారం కోసం కాదు. ప్రభువుకి ఆరాధన చేయడానికి, ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన చేయడానికి, రోధించడానికి. ఆదివారం అయితే ఆయన చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుని ఆయన స్తుతించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనను ఆరాధన చేయడానికి. ఇగో ప్రభు దగ్గరికి రావడమే కాదు, ఈయన రెండవ పనేడు చెప్పనా, దేవుణ్ణి వేడుకొన్నాడు 6వ వచనంలో. తర్వాత 9వ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడు దేవుడితో తెలుసా? నేను కూడా అధికారంకు లోబడిన వాడును, నా దగ్గర కూడా చాలామంది నా అధికారంకు లోబడి ఉన్నారు. దేవా, నీ అధికారానికి లోబడతాను, నువ్వేం అని అంటున్నాడు ఆయన. నువ్వేం చెప్తా చేస్తాను అంటున్నాడు. చాలామంది మందిరానికి వస్తారు, అక్కడ వాక్యం వినరు, వినినా సరే చెప్పింది చేయరు. వాక్యం వినేసి వెళ్ళిపోవడానికి కాదు, వాక్యం అనుసరించడానికి. అందుకే ఈ ప్రవచన వాక్యం చదువువాడును వినువాడును వాటిని గైకొనివాడు ధన్యుడు. ఈ దినాల్లో వాక్యం వినేవారు తగ్గిపోయారు. ఒకవేళ విన్నా ఆచారంగా విని వెళ్ళిపోతున్నారు, బాగా చెప్పారో లేదో చెప్తున్నారు తప్ప అనుసరించేవారు చాలా తక్కువ తగ్గిపోయారు. కానీ శతాధిపతి మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, నీకు లోబడతానయ్యా, నువ్వు చెప్పింది చేస్తానయ్యా అంటున్నాడు దేవుడితో. మందిరానికి వెళ్తున్న బిడ్డ, రేపు ఆదివారం వాక్యం విను, మందిరానికి వెళ్ళు, మందిరంలో ప్రార్థన చేయి, మందిరంలో వాక్యం విను, విన్న వాక్యాన్ని అనుసరించడం నేర్చుకో. నాలుగోది, ఈయన గురించి దేవుడు చెప్తున్న సాక్ష్యం ఏంటో చెప్పనా? ఇశ్రాయేలులో ఎవరికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదంటాడు. విశ్వాస అన్యుడు కానీ దేవుడి పట్ల విశ్వాసంతో నింపబడ్డాడు. విశ్వాసం వచ్చిందంటే ఎలా వచ్చాడంటే, ఎలా వచ్చింది దీనికి? వాక్యం వినడం వలన. వాక్యం వినడం వలన విశ్వాసం వచ్చింది. ఆ విశ్వాసము తన జీవితంలో స్వస్థత కార్యానికి కారణమైంది. దేవుని బిడ్డ, ఈరోజు శతాధిపతి మనతో మాట్లాడుతున్న విషయాలు ఏంటో చెప్పనా? మత్తయి సువార్త 8వ అధ్యాయము 5 నుండి 13 చదువుకోండి. మందిరానికి వచ్చి దేవుని దగ్గరికి వచ్చాడు.
ప్రార్థన చేశాడు, వాక్యం విన్నాడు, దేవునికి లోబడ్డాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. తద్వారా ఆయన తన దాసునికి స్వస్థత పొందుకున్నాడు, సంతోషాన్ని అనుభవించాడు. మనం కూడా ఈ 5 లక్షణాలు కలిగి ఉందాం. ఏదో యూట్యూబ్లో వినేసాం వాక్యం, ఏదో చిన్న స్టిక్కరు వాట్సాప్లో వస్తే చదివేసాం వాక్యం అనుకోకండి. ఖచ్చితంగా మందిరానికి వెళ్ళండి. మందిరము దేవునిని కలుసుకునే స్థలము, నువ్వు ఆశీర్వదించబడే స్థలం, నువ్వు సరిచేయబడే స్థలం, నువ్వు ఆదరింపబడే స్థలం. కాబట్టి దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి అని. ఆయన దగ్గరికి వెళ్దాం. ఆదివారం మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. నీకు నచ్చిన మందిరానికి వెళ్ళు, నువ్వు ఈ చర్చికి వెళ్ళు అని నేను చెప్పట్లే. వాక్యం ఉన్న మందిరానికి వెళ్ళు, ప్రార్థన చేసుకోవడం నేర్చుకో, వాక్యం వినడం నేర్చుకో, దేవుని యందు విశ్వాసం ఉంచడం నేర్చుకో. తద్వారా శతాధిపతి పొందుకున్న ఆ సంతోషాన్ని నీవు కూడా పొందుకుందువు గాక. దేవుడు ఇట్టి శుభ్రాలతో నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.